హలో, హాయ్, నమస్తే. Welcome to 3TTV morning ముచ్చట్లు. ఈరోజు మార్నింగ్ ముచ్చట్లలో భాగంగా జడ్చర్ల మున్సిపాలిటీ 10వ వార్డు కౌన్సిలర్ కుమ్మరి రాజు గారు మనతో ఉన్నారు. ఈ వార్డులోని సమస్యలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఈ వార్డు సభ్యులందరూ కూడా కాల్ చేస్తారు. కాల్ చేసినప్పుడు అన్నగారు వాటికి సమాధానాలు చెప్తారు. అన్న, welcome to 3TTV అన్న.
Thank you. మీరు తీసుకున్నటువంటి కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే మేము చేసినటువంటి తప్పులు కానీ మంచి కానీ ప్రజలకు తెలియజేయడంలో మీ ఛానల్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దానికి మీ ఛానల్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రజల సమస్యలని, మా దృష్టికి రానటువంటి సమస్యలని మీ ద్వారా మాకు తెలియజేస్తే అభివృద్ధి చేయడానికి కానీ మరి ఎమ్మెల్యే గారి దానికి తీసుకుపోయి మన వార్డుకు నిధులు తీసుకురావడానికి గొప్ప అవకాశం ఉంటుంది. కనుక మీరు చేసినటువంటి కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంది. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Thank you అన్న. మనం కాల్స్ వచ్చినాయి ఆల్రెడీ, మార్నింగ్ start అయినాయి కాల్స్.
Okay okay ఓకే.
కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వల్ల ప్రయత్నం చేద్దాం. హలో, గుడ్ మార్నింగ్ అన్న. Welcome to 3TTV morning ముచ్చట్లు.
హలో, చెప్పండి.
అదేనా మన 10వ వార్డు కౌన్సిలర్ కుమార్ రాజు గారు ఉన్నారు, మాట్లాడండి తనతో.
హలో,
హలో హలో,
ఎవరు?
మా పేరు శేఖర్ సార్.
చెప్పండి అన్నా. నేను రాజు కౌన్సిలర్ అన్నా.
మేము ఇక్కడ జడ్చర్లలో ఉన్నాం, మాది 10వ వార్డు.
అన్నా,
చెప్పండి మీ సమస్యలు కానీ
హలో,
చెప్పండి, మీ సమస్యలు చెప్పండి. నేను వార్డులో మీకు సమస్యలు ఏమైనా చెప్పండి.
మా ఇంటి ముందర సీసీ రోడ్ కొంచెం బాగాలేదు సార్.
మన ఇంటి ముంగల రోడ్డు,
హలో, మెయిన్ రోడ్.
మెయిన్ రోడ్ది అది ఇంతకుముందు కూడా మీరు చెప్పారు మా దృష్టికి. కంపల్సరీ అది ఆల్రెడీ మనం శాంక్షన్లో కూడా పెట్టడం జరిగింది. తొందరలోనే అయితే పనులు అవుతాయి, తప్పకుండా చేపిద్దామన్నా.
డ్రైనేజ్ కూడా ప్రాబ్లం ఉంది. ఒకసారి వర్షాలు ఎక్కువ వస్తే జామ్ అవుతున్నది కొద్దిగా.
అవునవును, అది కూడా అప్పుడప్పుడు ఎప్పుడైతే జామ్ అయితే అప్పుడు మనం తీపిస్తున్నాము. అంతకుముందు అండర్ డ్రైన్ చేయించిండ్రు అది.
అవునవును.
అయితే ఓపెన్ డ్రైన్ తీసుకొచ్చి అండర్ డ్రైన్ కలిపిండ్రు అది. దానివలన ఆడ మన మోరికాడ జామ్ అవుతుంటే మీరు ఎప్పుడు చెప్పినా అప్పుడు మనం తీపిస్తూనే ఉన్నాము. తొందరలోనే అది స్లాబ్ కూడా తీపిస్తామని కూడా మీకు చెప్పడం జరిగింది. తీపిద్దాం.
సరే సరే.
ఓకేనా, thank you అన్న, thank you.
మీరు వాళ్ళని అడగండి.
అయితేనా మీరు వార్డు కౌన్సిలర్గా ఎన్నో పర్యాయం ఇది, అంటే మీ రాజకీయ ప్రస్థానం ఎట్లా స్టార్ట్ అయింది?
నేను
హలో,
హలో
గుడ్ మార్నింగ్ అండి. Welcome to 3TTV morning ముచ్చట్లు, dial your councillor program. Hello
hello sir.
sir, మనతో 10వ వార్డు కౌన్సిలర్ కుమార్ రాజు గారు ఉన్నారు, మాట్లాడండి అండి.
సార్ రాజుగారు నమస్తే.
నమస్తే నమస్తే సార్, బాగున్నారా సార్?
నేను భీష్మాచార్య మాట్లాడుతున్నా.
సార్ సార్ అన్నా నమస్తేనా?
నమస్తే నమస్తే.
అన్నా
ఏం లేదు, మన వార్డులో కొంచెం ఈ మోరి ఉంది కదా, ఈ మూల మలుపున స్క్వేర్గా పెట్టింది. ఇక్కడ మొత్తం వాటర్ వచ్చి జామ్ అయిపోతుంది ఇక్కడ.
అన్నా
అయితే అక్కడ రౌండ్గా కొంచెం రౌండ్గా తయారు చేస్తే అది అట్లే జారిపోయి వెళ్ళిపోయేటట్లు ఉంటుంది.
అవునవును.
ఇంకోటి ఏముందంటే ఈ ప్రైమరీ స్కూల్లో కూడా కొంచెం అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్న. కొంచెం ఈ ప్రైమరీ స్కూల్ ఈ ఉర్దూ మీడియం ఉంది కదా,
ఏది మన ఉర్దూ మీడియం? అవునవునవును.
ఏం జరుగుతున్నాయండి అక్కడ?
అది కంపౌండ్ లేదు, కంపౌండ్ కూలిపోయింది, అది గుల్లగా అయిపోయింది. అది కూడా కొంచెం చూడాలన్న మీరు.
తప్పకుండా తప్పకుండా అన్నా. నేను రాజు కౌన్సిలర్ అన్నా.
అన్నా
రాజు, నేను రాజు కౌన్సిలర్ మాట్లాడుతున్నా, కుమ్మర్ రాజు.
అన్న అన్న రాజన్న రాజన్న.
అన్నా
అయితే ఇంకోటి అన్న, నేను సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా నేను పెట్టుకోవడం జరిగింది అన్న. అది
అవునవును, నేనేగా ఇచ్చొచ్చింది.
సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా పెట్టుకోవాలని ఉంది. ఎమ్మెల్యేతో గారితో మాట్లాడి అది కూడా సాల్వ్ చేస్తారని అనుకుంటున్నాను.
తప్పకుండా. ఇంకోటి, మనము మీ బాబుతోనే మనం తీసుకుపోయి క్యాంప్ ఆఫీస్లో ఇప్పించినాం కదా. అయితే అది ఏమైతుందంటే 6 నెలల లోపల మనకు వస్తాయి.
అవునవునన్నా, అవునవునా, అవునన్నా, అవునన్నా,
ఇప్పుడు పాత ఇస్తుండ్రు కనుక కొత్తవి వచ్చేటప్పుడు మనకు కంపల్సరీ మన వార్డుకి వెళ్ళి వస్తాయి అవి. మన వార్డులో ఒక 10-15 పెట్టినాము, కంపల్సరీ వస్తాయి అవి. అది కాకుండా మీకు జెన్యున్గా మన వార్డులో ఏమైనా పనులు కాకుంటే చెప్పండి, ఓపెన్గా చెప్తే మేము చేసిన ఉంటే చేసినా అని చెప్పండి, చేయకుంటే చేయలే అని చెప్పండి.
ఒక 10-15 పెట్టినాము, కంపల్సరీ వస్తాయి అవి. అవునా
మన వార్డులో ఏమైనా పనులు కాకుంటే చెప్పండి, ఓపెన్గా చెప్తే మేము చేసిన ఉంటే చేసినా అని చెప్పండి.
అది మళ్ళీ అక్కడ టీవీ ఓపెన్ చేసిన, టీవీలో లైవ్ వస్తుంది కదా, చూసి ఓపెన్ చేసిన మళ్ళీ
అన్నా.
ఓకే అన్న, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
అట్లే
ఓకే, అంతేనా?
నా విషయం అడగండి, నా విషయాలు అడగండి,
అన్నా ఏం అదే కొన్ని బల్బులు కూడా వేపియండి అన్నా, జరా స్తంభాలకు వీక్ అయిపోయినాయి, స్తంభాలకు లైట్లు కూడా పోయినాయి అన్న, అది కూడా వేపియండి.
ఎట్లా స్పందిస్తామని.
ఓకే తప్పకుండా. ఇప్పుడు మీరు ఫోన్ చేస్తే రాజుగారు స్పందిస్తారా? ఫోన్ లేపుతారా లేకుంటే లేపకుండా అట్లే?
లేపుతానన్నా, మాకు రాజు వచ్చిన తర్వాతనే అన్ని సమస్యలు అన్నీ మంచిగా అయిపోయినాయి అన్న. పోచమ్మ గుడి కాడ చాలా అద్భుతంగా చేసిండు అన్న అది. పోచమ్మ గుడి కాడ
ఓకే.
ఎవరు తిప్పలు పడలేదు దాని గురించి, బాగా తిప్పలు పడ్డాడు. ఇంకో విషయం చెప్దాం అనుకున్నా, మీరు నిన్న కూడా మాట్లాడిండ్రు, ఆ చిన్న మినీ ఫంక్షన్ హాల్ కడితే అక్కడ అందరికీ అందుబాటులో ఉంటుంది అన్న.
హ్మ్.
ఎమ్మెల్యే గారి చొరవతోని మీరు ఎట్లనన్నా చేసి మాట్లాడి చేపిస్తే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పేదలందరికీ ఉపయోగపడుతుంది. అది ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా ఏమున్నా కానీ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందన్న.
హ్మ్. హ్మ్. రోడ్లు అన్నీ సరిగ్గా వేయించిండా మీ వార్డులా?
మీరు మాకు వాళ్ళ పోచమ్మ గుడి కాడ స్థలం ఉంది కదా అన్న, లేఅవుట్ ప్లేస్ ఉంది కదా, అక్కడ ఒక చిన్న మినీ ఫంక్షన్ హాల్ లాగా కడితే అందరికీ అందుబాటులో ఉంటుంది.
ఆ! ఆ!
చిన్న ఫంక్షన్లు కానీ, బర్త్డే ఫంక్షన్ కానీ, పేదోళ్ళు పెళ్లి ఫంక్షన్ కానీ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. ఆ!
దానికి కూడా మీరు చొరవ చాలా సంతోషంగా ఉంటుందన్న.
అంటే మినీ ఫంక్షన్ హాల్ కావాలంట వాళ్ళకి.
అన్నా బాబనా, ఇప్పుడు ఆల్రెడీ మనం అక్కడ ఒకటి ఫంక్షన్ హాల్ లాగా ఉంది, కానీ దాన్ని డిస్మెంటల్ చేసి మళ్ళా కొత్తగా చేద్దామనే మనం ప్లాన్ చేసినాము.
అన్నా అదే అదే అదే
అంటే మన గ్రామ పెద్దలతో ఆలోచన చేసి మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది.
ఓకే ఓకే
అది మీ ఆలోచన ప్రకారం కూడా ఆలోచన చేస్తాము.
అదే అదే సరే అన్న, అదొకటి చేపియండి.
ఇంకా
మీ పేరు ఎల్లప్పుడు కూడా ఉంటుంది.
మీ ఆశీర్వాదం ఉండాలంతే, నాకేం లేదు.
ఓకే, మా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి, మా గల్లీ వాళ్ళవి కానీ మా ఊరు వాళ్ళవి కానీ మీకు ఎప్పుడు ఉంటాయి. మీరు ఇట్లే ఉన్నత పదవులు ఆశించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానా.
ఓకే అన్న. Thank you అన్న. Thank you.
Okay okay sir, ఈ కార్యక్రమం పెట్టినటువంటి మీకు కూడా ధన్యవాదాలు sir.
Thank you sir. Thank you.
Okay okay.
ఆ మినీ ఫంక్షన్ హాల్ అంటున్నారు కదా! అది అంటే ప్లేస్ ఆల్రెడీ ఉందా అక్కడ? లేకపోతే కొత్తగా ప్లేస్ ఉండి కొత్తగా కట్టమంటున్నారా?
అంటే పోచమ్మ గుడి అప్పట్లో చిన్న ఉండే, రాంగ రాంగ అభివృద్ధి చెందింది.
హ్మ్. ఓకే.
అక్కడ మనకు ఒక 1 ఎకర్ ఉందనేది నేను కంపౌండ్ వాల్ కట్టినాకనే అది 1 ఎకర్ ఉందని తెలిసింది నాకు కూడా. ఆల్రెడీ మనం కంపౌండ్ వాల్ కూడా నేను గెలిచిన వెంటనే మొట్టమొదటి పని ఏంటంటే పోచమ్మ గుడి డెవలప్మెంట్ చేయాలనేదే నా సంకల్పము.
హుహు.
ఆ గుడిని మనం కంపౌండ్ వాల్ కూడా కట్టడం జరిగింది. అక్కడ అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేసినాము. ఫంక్షన్ హాల్ అనే దాన్ని కొద్దిగా ఆలోచన చేసి చేస్తే బాగుంటుందని మేము కూడా అనుకున్నాం. ఎందుకంటే పోచమ్మ టెంపుల్లో వివిధ ఫంక్షన్స్ కానీ అవి ఇవి అవుతాయనే ఉద్దేశంలో దాన్ని ఒక టెంపుల్కే మనం ఆలోచన చేయాలనే ఉద్దేశం ఉండే.
హుహు.
ప్రజల ఎవర పెద్దల నిర్ణయం బట్టి మనం కూడా ఏమనలేము. ఫంక్షన్ హాల్ చేస్తే అందరూ ఓకే అంటే మనం కూడా చేపించడానికి మనం సిద్ధంగా ఉన్నాం.
అయితే ఇంకోటి అక్కడ ప్రైమరీ స్కూల్‌లో ఏదో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పారు కదా! దాని గురించి.
అయితే ఉర్దూ మీడియం అనే స్కూల్ ఒకటి ఉంది అక్కడ.
హ్మ్.
ఆ స్కూల్ ఏంటంటే చాలా పాతగా ఉంది అది.
హుహు.
దానికి కూడా మొన్న మనము మన ఊరు మన బడిలా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో అక్కడ ఒక 15 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది.
హుహు.
రూమ్స్ కూడా అవుతున్నాయి. ఆ కంపౌండ్ వాల్ పోయింది అక్కడ.
హుహు.
నైట్ పూట కూడా అక్కడ నేను మన తెలుగు మీడియంలో ప్రైమరీ స్కూల్లో నా సొంతంగా 2 కెమెరాలు పెట్టించిన, అక్కడ సీసీ కెమెరాలు పెట్టించిన. అక్కడ గేట్ కానీ కాంపౌండ్ వాల్ ఫిక్స్ ఉంది, ఇక్కడ లేదు కనుక దాన్ని కూడా తొందరలోనే చేపిస్తాము. ఆ ఉర్దూ మీడియం స్కూల్ని కూడా డెవలప్ చేయడానికి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాము. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. తొందరలోనే అవి అలాంటి పనులు కాకుండా మేము పోలీసు డిపార్ట్మెంట్కి కూడా చెప్పి నైట్ పూట ఒకసారి రౌండ్ వేయమని కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే. రాజకీయ ప్రస్థానం అనుకున్నాం కదా, మీరు కౌన్సిలర్గా అంటే మొదటిసారి గెలవడం, లేకపోతే ఇంతకుముందు కూడా చేసారు ఇట్లా?
నేను గత గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మొన్నటి వరకు ఉన్నటువంటి బుక్క వెంకటేశం పీరియడ్లో నేను అక్కడ వార్డు నెంబర్గా వెంకటేశ్వర కాలనీలో పోటీ చేసినాను. పోటీ చేసినప్పుడు అక్కడ నేను ఒక 5 ఓట్లతోనే ఓడిపోయినా.
ఓకే,
నాకు ఓటే లేని దగ్గర నేను 177 ఓట్లు వేసి నన్ను ఆదరించారు. అక్కడ స్వల్ప మెజార్టీతో ఓడిపోయినా. అది అట్లే కంటిన్యూగా మనం కూడా పనులు చేసుకుంటూ రావడం జరిగింది.
కంటిన్యూ చేద్దాం, మళ్ళీ కంటిన్యూ చేద్దాం మనం.
Hello
Hello, good morning sir.
నమస్తే సార్. నమస్కారం sir.
Sir, welcome to 3TTV morning ముచ్చట్లు. మనతో 10వ వార్డు కౌన్సిలర్ కుమ్మరి రాజు గారు ఉన్నారు, తనతో మాట్లాడండి.
ఇవ్వండి సార్.
అన్నా నమస్తే.
నమస్తే నమస్తే రాజానా.
నమస్తే సీనానా, బాగున్నావానా?
బాగున్నానా
అన్నా చెప్పనా?
అన్నా? మన కాలనీలో మన కచ్చసిన వాళ్ళ ఇంటి ముందల గుంతలాగా అయిందన్న, వాటర్ నుంచి ప్రాబ్లమ్ చాలా అవుతుందన్న. బట్టలు వేసుకొని పోతుంటే ఆ బైకుల మీదకైతే నీళ్లు జిల్లుతున్నాయన్న. అది ఒక్క సమస్య అన్న. నీవు యాడంటే ఆడ మంచిగా చేస్తున్నావు కదా, ఒక్క సమస్య చేయనా?
తప్పకుండా. ఇంకోటనా, వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు కనుక వాళ్ళ మెటీరియల్ ఆడ పడినందుకు నీళ్ళు ఆగినాయి అక్కడ. వాళ్ళకు కూడా నేను నిన్న మొన్న కూడా చెప్పడం జరిగింది. ఇక వాళ్ళు కూడా మన గల్లీలోనే ఉన్నారు కనుక వాళ్ళకు మనోళ్ళే కనుక నీళ్ళు ఆగినప్పుడు మనం కూడా పెద్దగా చేయలేవు. వాళ్ళకు కూడా నేను చెప్తా, ఆల్రెడీ చెప్పినా కూడా అది రోడ్డు ప్రాబ్లం లేదు అక్కడ. వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నందుకు అక్కడ ఉన్నటువంటి మట్టి పైకి వెళ్ళి పడ్డందుకు ఆ వాటర్ ఆగింది అంతే తప్ప వేరే రోడ్ ప్రాబ్లం అయితే అక్కడ ఏం లేదు, మీకు తెలుసు. తీపిస్తాం, ఆ మట్టి అయితే తీపిస్తా, వాళ్ళ దగ్గర చెప్పి తీపిస్తానా. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. అంటే
అన్నా మన
ఇంకా రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ
మన వార్డులో
శిశు మందిర్ నుంచి హైవేకి వచ్చే రోడ్ల దగ్గర గుంతలు మెట్టలు అయ్యి నీళ్లు జామ్ అవుతున్నాయన్న అక్కడక్కడ.
ఇంకేమున్నా కూడా.
ఏది?
శిశు మందిర్ నుంచి మనకు ఆ అక్బరు వెల్డింగ్ షాప్ కాడికి వస్తుంటే అక్కడక్కడ గుంతలు మెట్టలు కూడా అయ్యి జర ఆ ప్రాబ్లం ఉందన్న అని చెప్పి సాల్వ్ చేయండి అన్న.
అవునవును.
అది కూడా
అయితే అన్న సీనన్న, ఇప్పుడు సుష్మందిర్ స్కూల్ ఉంది కదా, అది ఆ రోడ్ ఉందిగా మీకు తెలుసు.
అన్న
అది ఆల్రెడీ 20 లక్షల రూపాయలతోనే అప్పట్లో మిషన్ భగీరథ దాంట్లో శాంక్షన్ ఉండే, ఆ పని కాలేదు.
శాంక్షన్ అయింది అన్నదా?
ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి అన్న గారి సూచనల ప్రకారంగా మనకు మన వార్డుకు 1 కోటి నుంచి 1,50,00,000 రూపాయల దాకా కేటాయించడం జరుగుతుంది. దాంట్లో ఈ రోడ్లు అన్నీ ఒక మన వార్డుకు ఒక 5 రోడ్లు వేపిస్తున్నా, దాంట్లో ఈ రోడ్డు కూడా వేపిద్దామన్నా.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
Thank you నా, thank you for calling. ఇంకెవరు ఉంటే కూడా చెప్పండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కాల్ చేయమని చెప్పండి.
ఓకే ఓకే.
నేనే మనం పని చేస్తాం చేస్తాం.
అదే వాళ్ళు పని చేస్తున్నారా లేదా అనేది మీ వార్డు మీ కౌన్సిలర్ ఎట్లా ఉన్నారనేది కూడా తెలియాలి కదా ప్రజలకు.
అది కట్ అవుతుందమ్మా మనం మాట్లాడేది.
ఏం మొత్తం లైవ్ ప్రోగ్రామ్ ఇది.
అంటే
డైరెక్ట్ మనం కాల్ చేస్తూ ఉంటారు కాబట్టి డైరెక్ట్ వాళ్ళకు చూస్తూనే మనకు కాల్ చేస్తారు. 10వ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్పడం ఏంటంటే ఇది లైవ్ ప్రోగ్రామ్, మీరు మాట్లాడేది ఇది అన్నీ కూడా లైవ్లో వెళ్తుంటుంది కాబట్టి మీ సమస్యలు ఏమున్నా కూడా ఖచ్చితంగా ఫోన్ చేసి ఆ సమస్యలు ఉన్నా చెప్పండి. అభివృద్ధి కార్యక్రమాలు ఇంకేమైనా చేయాలని చెప్పండి. ఇంతవరకు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా చెప్పొచ్చు, లేదా రెస్పాండ్ అవుతున్నా లేదని కూడా మీరు అడగొచ్చు. మీరు మీ సమస్యలు ఏమన్నా ఖచ్చితంగా మా అంటే 10వ వార్డు కౌన్సిలర్ రాజన్న దృష్టికి తీసుకురండి. Hello
Call is now being recorded.
hello
Hello,
sir, good morning sir.
నమస్కారం అండి, చెన్నయ్య గారా?
అవునండి, welcome to 3TTV morning ముచ్చట్లు.
ఇప్పుడు చెత్తబండి మన 10వ వార్డులో తిరుగుతుందా?
అవును, 10 వార్డులకు వస్తాయి. ఇప్పుడు కాలేజీకి పోతున్నాము.
అంటే ఫస్ట్ ఒక రౌండ్ కొట్టినావా, కుమ్మరి గల్లి అదంతా కొట్టినావు కదా నువ్వు,
కుమ్మరి గల్లీ, మంగళ గల్లీ, విజయభాస్కర్ రెడ్డి ఇవన్నీ కొట్టినా. మన లింగ ఎస్ఐది అన్నీ అయిపోయినాయి.
కొట్టి అయిపోయిందా? ఓకే. ఇంకోటి, ఈ చెత్తబండి కంప్లైంట్లు వస్తున్నాయి కాక ఏం లేదు, కానీ నేను ఇప్పుడు ఈ లైవ్ ప్రోగ్రాంలు ఉన్నా. అయితే చెత్తబండి మనకు ఎన్ని రోజులకు ఒకసారి వార్డులో తిరుగుతుంది?
దినతమి దినం వస్తుంది.
పోతున్నావు కదా, ప్రతి గల్లీ నేనేమంటున్నా అంటే ప్రతి వార్డులో మనకు ఫోన్ కాల్ వస్తే కూడా స్పందించాలి. ఎవరైనా ఫోన్ చేస్తే కూడా మీరు రెస్పాన్స్ అయ్యి ఆ వార్డు ఒకవేళ రాకుంటే వచ్చే ప్రయత్నం చేయండి, ఏ గల్లీ అయినా సరే.
సరే సరే, ఇగో సంతకాలు కూడా తీసుకున్నా ప్రతి గలీలా.
ఓకే, అట్లే తీసుకో. అందరితోని ఒక ఇంటి దగ్గర ఆపినప్పుడు 5 నిమిషాలు ఆపినప్పుడు అక్కడ ఉన్నటువంటి 4-5 ఇండ్లు వాళ్ళు చెత్త వేసే విధంగా చూడండి మీరు.
సరే సరే మంచిది.
ఇప్పుడు ఆ ప్రైమరీ స్కూల్ ఏరియా కొట్టినరా మీరు?
ప్రైమరీ స్కూల్ దిక్కు రాలేదు, కాలేజీకి పోతాం, వస్తాం, అక్కడే వస్తాం.
పోయి పోయి భాస్కర్ రెడ్డి వాళ్ళ ఇంటి నుండి మళ్ళా జీవనన్న ఇంటి వరకు పోండి అక్కడ.
అక్కడ వచ్చా.
అయిపోయిందా?
అక్కడ అయిపోయింది ఖాళీ. ఇక్కడ మన చిలకలో ఇంటికి వెళ్ళి ఇట్లా కిందికి ఉంది.
ఓకే, అవన్నీ కొట్టుండి జర ప్లీజ్, ఓకేనా?
సరే మంచిది.
ఓకే కాకా. ఈ లైవ్ ప్రోగ్రామ్ నుండా మన వార్డు సమస్యల పైన చర్చలు నడుస్తుంది.
ఓకే అన్న.
మన వార్డులో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
నువ్వు ఉన్నంత వరకు ఏం ప్రాబ్లం ఉంటాయన్న మా వాడికి?
ఏం లేవా?
ఏముంటాయి చెప్పు, నువ్వు ఉన్నంత వరకు మాకు.
ఒకసారి అన్నతో మాట్లాడండి.
సార్ నమస్కారం, welcome to 3TTV morning ముచ్చట్లు.
నమస్తే sir.
నా పేరు Chennai Kadamanchi, 3TTV CEO.
Okay sir.
అంటే ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యల గురించి ప్రజల దృష్టికి కానీ కౌన్సిలర్ దృష్టికి తీసుకురావాలని డయల్ your councillor అని ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం అనమాట.
Okay sir.
దాంట్లో భాగంగా ప్రజలందరూ కూడా చాలామంది కాల్స్ చేశారు, సమస్యల గురించి ఉన్న వాళ్ళ సమస్యల గురించి చెప్పారు, లేకుంటే ఈ సమస్యలు ఏమని గురించి ఆయన చేసిన పని గురించి కూడా చెప్పారు. అట్లా ఉందన్నమాట. అంటే మీరు అంటే మన మనిషి అంటే మీ ఫ్రెండ్ అని కానీ లేకుంటే మీకు తెలిసిన అని కాకుండా సమస్యలు ఏమన్నా కూడా నిర్మోహమాటంగా నిర్భయంగా చెప్పండి, అడగండి మీరు. ఎందుకంటే ఇది ఛానల్ ద్వారా వస్తుంది కాబట్టి అడగండి, మీరు ఏమైనా ఉంటే కూడా అడగండి నాకు.
Okay. ఏం లేదా, రాజన్న అయితే ఫస్ట్ నుంచి పనులు చేపిస్తూనే ఉంటాడు, అదే ముందే చేపిస్తాడు ఆయన. ఎలాంటి వార్డులో అయితే ఎలాంటి పనులు ఆపలేదు ఇప్పటి వరకు. మంచి క్యాండిడేట్ రాజన్న.
ఓకే ఓకే అన్న, మళ్ళీ తర్వాత ఏమన్నా ఉంటే మాట్లాడదాం.
Okay
Right, thank you.
Okay Akbar Bhai,
okay అన్న.
అవును, మీరు బీజేపీలో కౌన్సిలర్ గెలిచి కాంగ్రెస్లోకి ఎందుకు వచ్చారు?
నేను బీజేపీ టికెట్ నాకు ఇస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాజా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులు మళ్ళా ఎలక్షన్లో ఓటు అడగడానికి అన్ని వార్డులు తిరిగినట్టు నా వార్డులో కూడా తిరగాలి. కానీ పెద్దలు మల్లురవి గారు గొప్ప మనసున్న నేత. ఆయన ఏం చేసినంటే, నేను బీజేపీకి వెళ్ళి కూడా పోటీ చేసిన ఇక్కడ కనుక ఆయన 26వ వార్డు 25వ వార్డులో తిరిగి ఇతర వార్డులకు రావడానికి వస్తున్నాడు అక్కడికి వెళ్ళి. మరి నేను ఆపోజిట్గా నేను కనబడ్డా అక్కడ. నేను ఇతర బీజేపీ డీకేఆర్ నమ్మ అప్పుడు వస్తున్నప్పుడు మన వార్డులో తిరిగేటప్పుడు వస్తే మల్లురవి గారు నా వార్డుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సపోర్ట్గా మాత్రం తిరగలే.
<laughs> ఆయనకు నష్టం కదా మరి.
ఎందుకు తిరగలే? నా తమ్ముడు అక్కడ పోటీ చేసిండు, ఎవడైతేంది, నా వాడు అక్కడ ఉన్నాడు, నేను ఎందుకు తిరగాలని అదే బండి లెక్కి అట్లే వెళ్ళిపోయాడు,
అంటే కాంగ్రెస్ నుంచి ప్రచారం చేయకుండా వెళ్ళిపోయాను.
ప్రచారం చేయకుండా వెళ్ళిపోయాడు.
ఓకే,
ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి కూడా ఆ పెద్ద మనిషి నాకు ఆ గౌరవం ఇచ్చింది కనుక నేను ఈ గౌరవం ఇవ్వాల్సి వచ్చిన టైం వచ్చింది కనుక ఆ అవసరం బట్టి ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చిన.
ఆదర్శం కాబట్టి. Okay okay.
కానీ భారతీయ జనతా పార్టీ నాకు ఎప్పుడు కానీ ద్రోహం చేయలేదు. భారతీయ జనతా పార్టీ నాకు ఎప్పుడు కానీ గౌరవం ఇచ్చింది. ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నంటే పార్టీలా ఈడ ఎక్కడ లోకల్ లీడర్స్ ఎవరు కూడా అప్పుడు లేరు కనుక నేను ఒక లీడర్గా ఎదిగిచ్చిన పార్టీ బీజేపీ.
రాజానా, కంగ్రాచులేషన్, సూపర్ చేస్తాం.
అంతేనా? మంచిగా వచ్చిందా? ఇగో అన్న ఉన్నాడు, ఒకసారి మాట్లాడిన చిన్న అని న్యూస్ ఛానల్
హలో హలో
అన్న నమస్తే అన్న.
సార్, నమస్కారం sir, welcome to 3TTV.
Sir మీ ఆ టైంలో బిజీ వచ్చింది సార్ మీ ఫోన్లో సార్.
అవునవును, అంటే చాలా కాల్స్ వస్తుండే, కాల్స్ చాలా వచ్చినాయి కాబట్టి కొంచెం బిజీ వచ్చినట్టుంది.
అవునా సార్? చాలాసార్లు ట్రై చేసినాం మేడం, మా ఫోన్ బిజీ వచ్చింది. మా కౌన్సిలర్ గారికి మళ్ళీ
అదేనా, చెప్పండి, మీ సమస్యలు ఏమున్నా కూడా నిర్భయంగా చెప్పొచ్చు. మన మనిషి కదా మళ్ళీ ఏమనుకుంటా అన్నట్టు ఏం లేకుండా ఏ మోడు మాట చెప్పండి.
ఏం లేదు సార్, కంపల్సరీ ఆయన మాకు 108 ఎట్లనో అట్లా సార్, మాకు వాడుకున్నా 108 వాహనం ఎట్లనో మాకు తురంత వచ్చేస్తాడు అంటున్నా సార్. మాకు అట్లా కుమార్ రాజు అంటే 108 సేవలు సార్ అంటున్నా సార్.
అంటే ఇప్పుడు కుమ్మరి రాజు గారు అంటే 108 లాగా అంటారు మీరు?
అట్లా ఎట్లాంటి పర్యవేక్షణ ఉన్నా ఇమీడియట్ ఉంటుంది అంటున్నా యాక్షన్ మాత్రం.
ఆహా, వెరీ గుడ్. ఇప్పుడు ఏం సమస్యలు లేవంటారా మీరు?
చాలా సమస్యలు ఏం లేవు సార్ ఇంకా మా వార్డులో అయితే. ఇంకా మా అన్న దృష్టికి తీసుకోపోవడమే ఆలస్యం. మేము లైట్లు పోయినా రోడ్లు కానీ డ్రైనేజ్ సమస్య ఏదున్నా కూడా వాటర్ ప్రాబ్లం ఉన్నా చేస్తూనే ఉంటాడు.
ఓకే,
ఇక కుక్కలో కొంచెం కుక్కలో ఎక్కువ ఉంది సార్, బెడద ఒకటి చెప్పాలనుకుంటున్నాము.
అవునవును, అది చాలా చోట్ల ఉంది, తెలంగాణ అంతా కూడా అదే ప్రాబ్లం ఉంది.
కుక్కలది ఒకటి చేస్తాం. అవును సార్, కుక్కలది చాలా ఇబ్బంది సార్.
అదే కుక్కల గురించి ఏం చెప్తారన్న?
ఆల్రెడీ అనా గౌడ్ సాబ్, ఆల్రెడీ మనం మొన్న కలెక్టర్ ఆఫీస్ కాడ మీటింగ్ అయినప్పుడు మనం పోయినాం అక్కడ.
రాజా.
ఓకే ఓకే అన్న.
ఆ మీటింగ్లో కూడా ఈ కుక్కల గురించి అన్నీ మన మున్సిపాలిటీ మొత్తం కౌన్సిలర్ అంతా కూడా ఉండి చెప్పినాం కదా. అది మన వాట్సాప్ గ్రూప్లలో కూడా పెట్టినాం మనము. అయితే దాని మీద ఏంటంటే కుక్కలని తరలించేదాన్ని ఇంకా కలెక్టర్ గారు నిర్ణయించలేదు.
అవునవును అవును.
అది దానికి ఎట్లనా ట్రీట్మెంట్ చేయాలనేది ప్లాన్ చేస్తుండ్రు.
ఓకే ఓకే ఓకే
అది కరవకుండానా లేకుంటే కరవకుండా అనేది ఇక కుక్కలను చూస్తే మనం బెదరాల్సిందే, అది కరుస్తా కరవ అనేది భయపడతాం కనుక దీన్ని తరలించడానికని మేము మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టి తీయడానికి ఆలోచన చేస్తున్నారు. తొందరలోనే మీటింగ్ పెట్టి తీపిస్తాం అన్నది. కుక్కల సమస్యను అయితే తొందరలోనే తీపిస్తాం.
ఒక్కటి కొంచెం ఇనిషియేట్ చేయండి.
Okay okay Goud sir, thank you
Right sir.
ఓకేనా? చాలా మంచిగా ప్రోగ్రామ్ కూడా చాలా బాగా అయింది. కాల్స్ రెస్పాన్స్ బాగా వచ్చింది. మీరు చేసే పనులు కూడా ఇంకా బాగా బాగా చేస్తారు, అభివృద్ధి చేస్తారు. ఇంకా చిన్న చిన్న సమస్యలు అని కూడా చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరొకసారి మీకు ధన్యవాదాలు ఈ ప్రోగ్రామ్ ఒప్పుకున్నందుకు.
thank you thank you. Okay.
ఇది ఈరోజు మన మార్నింగ్ ముచ్చట్లలో డయల్ వారి కౌన్సిలర్ 10వ వార్డు జడ్చర్ల మున్సిపాలిటీ 10వ వార్డు కుమ్మరి రాజు గారితో జరిగినటువంటి ప్రోగ్రామ్ ఇది. చాలా కాల్స్ వచ్చాయి. దాదాపు 80% వరకు బాగా అభివృద్ధి చేశారని చెప్పి చెప్పారు. అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా త్వరలోనే తను సాల్వ్ చేస్తున్నారు. ప్రజలందరికీ ప్రశ్న ఏంటంటే ఖచ్చితంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని వైరల్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని మళ్ళీ కామెంట్ రూపంలో పెట్టవచ్చు, లైక్ చేయండి. మరింత మందికి చేరే విధంగా దీన్ని ఫార్వర్డ్ ఈ యొక్క కార్యక్రమం మీ యొక్క వీడియో అంతా కూడా లింకు మీరు ఫార్వర్డ్ చేయండి.